మేము మా పైన ఆ, అధికారులతో మాట్లాడామండి. మీరు మాకు ఆ, రేపు పొద్దున్న వరకు నేను అడిగాను ఇందాక, మాకు ఎల్లుండి పొద్దున్న వరకు టైం కావాలి. వీళ్ళు వెబ్సైట్లో ఏదో కొంచెం చేంజెస్ చేస్తారంట, సో దానికి కొంచెం టైం కావాలండి. ఎల్లుండి పొద్దున కంతా మీకు ఒక సొల్యూషన్ అనేది ఖచ్చితంగా ఇస్తాం.
అంత అంతవరకు బండి ఈడనే పెట్టేస్తాం మేడం. లోపల బయట పోయినా ఏం జరిగినా కానీ ఇబ్బంది కదా మనకు.
నువ్వు ఉండబ్బా, ఎల్లం బయట.
ఆ?
ఆగు, ఎందుకు ఆవేశపడతావు?
ఆవేశం కాదు, ఏడ తీసుకోవాలి బండి? అవతలోడు వచ్చి కొట్టినా కానీ మాకే మళ్ళీ జైల్లో కూర్చోాలా మేము.
సరే సరే, సొల్యూషన్ ఆలోచించండి.
ఆ, బండి ఈడికి తేరా.
ఉండు ఉండు ఉండు.
వీళ్ళు మస్తు చెప్తారు, వీళ్ళేమి యాదానికి గ్యారంటీలే, మేము కట్టిన డబ్బులకు గ్యారంటీలే.
ఆగు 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 ఆగు.
మీరు చెప్పండి.
వీళ్ళకేం కోట్లు సంపాదించింటారు వీళ్ళు.
ఒక్కసారి
వీళ్ళు రేట్ చేస్తే
వాళ్ళు చెప్తున్నప్పుడు వినండి, తర్వాత మీరు మాట్లాడండి, మీది కూడా తీసుకుంటా.
మళ్ళీ
ఇన్ఫర్మేషన్ అండి ఖచ్చితంగా ఏమంటారు, ప్రెస్కి ఇవ్వడం కానీ లేకపోతే మీకు
ఏం చేస్తారు మేడం? అంతవరకు బండి పెట్టుకోండి.
మా పరిస్థితి ఎట్టా?
ఇప్పుడు బండి మేము బయటికి తీసుకుపోతే ఏదైనా జరిగితే ఇబ్బంది.
మేమందరూ కట్టిన చలానానికే ఆ రోజు చేస్తారా మీరు?
అదే ఆ సొల్యూషనే ఎల్లుండికి పొద్దున్నకి చెప్తామని అంటున్నాను.
చెప్తారు. ఒకవేళ కాదంటే ఎట్లా మేడం మళ్ళీ మాకు?
కాదంటే కూడా ఏమనేది మీకు ఖచ్చితంగా ఒక సొల్యూషన్ అనేది ఎల్లుండి పొద్దున్నకంతా ఇస్తాం.
అంటే ఒకటి మేడం చెప్తాను చూడండి, మీరు ఆ, మీ సార్లు కూడా చెప్తాను. ఇప్పుడు ఇక్కడ వచ్చే ప్రతి ఒక్కడు కూడా నూటోడేం కాదు మేడం, ప్రతి ఒక్కడు కూడా ఉండే ఏదో కూలి పని చేసుకుని బతికేటోడే. ఏమి మీరు ఇప్పుడు స్లాట్లు ఎన్ని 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 బుక్ అయినాయో ఆ చేసిన కాడికి ఈ- ఈ- నేను చెప్పడం ఈరోజు చెప్పడం లేదు. ఇప్పుడు ఎన్ని రోజులు అందరూ బుక్ చేసుకున్నారో అన్ని రోజులు మీరు చేస్తే ఏమి అందరు బాగుంటారు మేడం. లేదంటే మాత్రం ఉండే ఏం చేసుకోలేరు. ఇప్పుడు మళ్ళీ అమౌంట్ పెట్టుకోవాలంటే మేడం ఎ- ఎవరి చేత అయితే కాదు.
అది మీ పరిధిలోనే చేయండి మేడం.
ఆ, మీరు ఇప్పుడు మీరు మాకు చేసే ఫేవర్ ఏంటంటే మేడం, మీరు ఏదైనా కానీ ఇప్పుడు మీరు కట్టిన అమౌంట్కే మీరు ఫేవర్ చేస్తే మీకు అది- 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 అది కూడా మీరు రిక్వెస్ట్.
మీ పరిధిలోనే చేయండి మేడం.
కొత్తగా ఇంకొకసారి పే చేసే పరిస్థితి లేదని మీరు చెప్తున్నారు.
లేదు, మీరు మేము కట్టిన దానికే మాకు ఫేవర్ చేస్తే బాగుంటుంది. అదొక్కటి మీకు చెప్పడం.
ఎల్లుండి రోజు కూడా మళ్ళీ మీరు టైం దాటిపోయినాక మళ్ళీ మేము ఎందుకంటే లేట్ అయిపోతుంది.
మళ్ళీ మీరు ఎల్లుండి ఎల్లుండి మేడం, ఎందుకంటే ఇప్పుడు చూడండి మీకు చాలా మరి డెబ్బై కిలోమీటర్లు రావాలంటే మేడం చాగల మరి రావాలంటే చాలా ఇబ్బంది మేడం.
ఈ రోజు ఇచ్చినారు మేడం, అటు లేట్ అయిపోయింది మళ్ళీ కట్టాలంటారు.
మీకు చాలా కాదు, ఇక్కడ వచ్చిన చాలా మంది ఉన్నారు మేడం. ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేస్తే మేడం ఒకటి విజయవాడ ఫోన్ చేస్తేమో మాకు సంబంధం లేదు, జనవరి ఒకటి మీకు ఆల్రెడీ ప్రతి ఒక్క ఆర్టీఓ మీకు చెప్పేసి ఉంటున్నాం. వాళ్ళు వాడు చెప్పినప్పుడు మీకు- మీరు ఆ స్లాట్ అయినా మీకు క్లోజ్ చేసేస్తే ఎవరు కూడా అప్లై చేసుకోరు కదా, ఎవరు కూడా అమౌంట్ వేస్ట్ చేసుకోరు కదా.
కరెక్టేనండి.
ఇవి ఎందుకంటే లోక్ ఇప్పుడు ఆటో బస్సు ఎవరు రావడం లేదు, రైడింగ్ అయితే ఏ ఆటో వాడిని పట్టడం లేదు, ఏ ట్రాక్టర్ పట్టడం ఏ పట్టడం లేదు. లోకల్ పోలీసు అయితే చాలా మంది పడుతున్నారు. అంటే మాకు చాలా మందికి చెప్పడం లేదు, రుద్ర మండలం చెప్పలే, అలవాటు లే, ఇది ఒక్కరు కూడా పడుతున్నారు. ఇప్పుడు మన హైవే మీద ఉన్నారు, టోల్గేట్ దగ్గర పడుతున్నారు. ఏమి మేము మీరు మాకు ఇబ్బంది పడతారని మా వాళ్ళు చెప్పడం లేదు, ఏమి మీరు మాకు ఇబ్బంది పడతారని మేము చెప్పడం లేదు. కానీ మేము కట్టిన అమౌంట్ ఒక్కటి మీరు ఫేవర్ చేస్తే బాగుంటుంది. ఎల్లుండి కానీ ఇంకో మూడు రోజులు ఎక్కువ కానీ మాకు ఇబ్బంది లేదు. కానీ మీ పరిధిలోనే మాకు చేసే విధంగా అడ్జస్ట్ చేయండి, అదొక్కటి మాకు రిక్వెస్ట్.
మీకనే మీ పరిధిలోనే చేయమని. అంతే అంతేలే మేడం. మీ ఈ ఈ రోజు ఈ రోజు వరకు ఈ రోజు స్లాట్ వరకు మీ పరిధిలోనే రేపని ఎల్లుండి చేయించుకుంటాం.
ఎందుకంటే మళ్ళీ ఒకటి మేడం, ఇప్పుడు స్లాట్ ఇన్ని రోజులు బుక్, ఇప్పుడు మేము పద్దెనిమిది బుక్ చేసినాం. ఇప్పుడు ఈ మంత్ థర్టీ ఫస్ట్ వరకు మీకు మీరు ఇచ్చి ఉన్నారు మాకు. థర్టీ ఫస్ట్ లోపల ఎన్ని వస్తాయో అన్నీ మీరు మాకు చేస్తే బాగుంటుంది. ఆ తర్వాత ఇప్పుడు చేయని వాళ్ళు ఇబ్బంది లేదు మేడం, చేసిన వాళ్ళకైతే మనీ లాసే కదా. అదొకటి మేము రిక్వెస్ట్ చేసి మేము మీరు
అది దయచేసి నువ్వు చేసేది
చేయండి మేడం.
ఎంతైనా కానీ ఆ ఒక్కటి మీరు మాకు అందరూ ఫేవర్ చేస్తే బాగుంటుంది.
అందరికీ మంచిదే కలుగుతుంది మేడం. చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఎందుకంటే చూడండి, అందరు ఇప్పుడు కొంత దగ్గర లెక్కలేదు మేడం. ఒక ఆయన ఉండే వాళ్ళ వైఫ్ కమ్మ దగ్గరకు వచ్చా అంట చెప్పినాడు.
నేనే మేడం, నేనే కమ్మలు ఉంది మేడం, సత్య ప్రమాణంగా చెప్తున్నా.
ఏమి ఇప్పుడు ఎవరు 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 కూడా లేదు మేడం. ఇప్పుడు మేము ఇప్పుడు మాకు పదివేలు కావాలంటే మేడం నెలంతా తిరగాల, నెలంతా తిరిగితే కాడికి పదివేలు రాదు మాకు, రాదు మేడం మాకు పదివేలు.
రెండు బళ్ళు ఎఫ్సీలు, రెండు బళ్ళకి ఇన్సూరెన్స్ అన్నీ మొత్తం. ఇప్పుడు పొద్దున వచ్చి కట్టిన పదకొండు వేలు మేడం వాళ్ళకు. పదకొండు వేలు పొద్దున ఇచ్చి ఇచ్చిన. కమ్మలు అమ్మించిన ఇరవై ఐదు వేలకు కమ్మలు.
ఇప్పుడు ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏదో బతుకుతున్నామంటే బతుకుతున్నాం అంతవరకే. అదొక్కటి చూడండి, మేము కట్టిన ఈ నెల జనవరి థర్టీ ఫస్ట్ వరకు ఎన్ని వస్తాయి స్లాట్లు, మీరు అవి ఎఫ్సీలు ఫిట్నెస్ చేసే విధంగా మాకు కొంచెం అడ్జస్ట్ చేస్తే
ఏమున్నాయి మేడం, బాడీలు లేవు, ఆటోలకు బాడీలు కూడా లేవు.
అది ఒకటి నువ్వు దయచేసి చేస్తే మేలు మేడం.
ఫేవర్ చేస్తే బాగుంటుంది. అంతవరకు మా రిక్వెస్ట్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ట్వంటీ సెవెన్ ఇది అయిపోతే ఇంక అయిపోయింది స్లాట్. ఇది నెక్స్ట్ ట్వంటీ ఎయిట్ వస్తుంది. ఆ స్లాట్కి మీరు మీరు కూడా ఆ స్లాట్కే మీరు ఫేవర్ ఇస్తారు తప్ప ట్వంటీ సెవెన్ మీ ఇది చేయరు మీరు. ఇప్పుడు మీకు ఇబ్బంది వచ్చింది కాబ ఇబ్బంది వచ్చింది నేను చెప్తున్నాను కాబట్టి మాకు ట్వంటీ సెవెంత్ ఏమి రేపు కానీ ఎల్లుండి కానీ థర్టీ ఫస్ట్ లోపల మాకు ఏదైనా కానీ మీరు చేస్తే బాగుంటుంది.
బాదం పప్పు.
ఒకటండి, నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటే, మా దగ్గర మాన్యువల్గా ఫిట్నెస్ చేయడం అనేది మా మా వైపు వెబ్సైట్ ఆపేశారు. మేము వీళ్ళు ఎక్కిస్తారు మీ ముందే, ఓకే ఫిట్నెస్ చేయడం అనేది చేసి ఎక్కిస్తారు, అది మా వైపు ఆపేశారు. ఇప్పుడు మీరు చెప్పడం కూడా థర్టీ ఫస్ట్ వరకు మాన్యువల్గా చేయండి ఎఫ్సీస్, దాని తర్వాత ఏటీఎస్ అని అంటున్నారు.
ఏటీఎస్లో
అది అసలు ఆప్షనే లేదు. మీకు ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాండి.
అంటే మేడం ఒకటి మేడం, ఆప్షన్ లేనప్పుడు మేడం ఇప్పుడు మేము స్లాట్లు అన్నీ ఇప్పుడు ఇప్పుడు కాదు మేడం, ఇప్పుడు ఈరోజు ట్వంటీ సెవెన్ మేము పదహారు తేదీ బుక్ చేసినాం మేడం.
మీరు ఇప్పుడు మనము నాకు అర్థమైందండి.
పదహారు బుక్ చేసినాం, దగ్గర దగ్గర పది రోజులు అయింది, పద్దెనిమిది ఉంది, పదిహేడు ఉంది, పంతొమ్మిది ఉంది, ఇరవై ఉంది, ఇన్ని రోజులు మేము బుక్ చేసి పెట్టుకున్నాం. ఏమి ఇవన్నీ బుక్ చేసిన తర్వాత ఇప్పుడు లేదంటే ఇప్పుడు ఇక ఇక్కడ ఎక్కడ పోయి ఉండాలి మేడం. ఇప్పుడు ఇప్పుడు ఎఫ్సీ మేము చే చేసుకుంటే అంటే ఏంటంటే మళ్ళీ మేము లెక్క
ఇప్పుడు ఎఫ్సి ఏటీఎస్ లోనే చేయించుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు క్వశ్చన్, ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మీ రీఫండ్ గురించి మేము
ఇప్పుడు అదే మేడం, మా దగ్గర రీఫండ్ అయితే లేదు మేడం.
మిమ్మల్ని ఇంకోసారి పే అదేనండి మిమ్మల్ని ఇంకోసారి పే చెయ్య చేయమని అడగకూడదు అనేది మా ఇది కూడా, దాని గురించి డిస్కషన్ జరుగుతుంది.
అది ఒకవేళ అదే మేడం, ఎందుకంటే మీరు ఎంతసేపు అయినా కానీ ఈ రీఫండ్ లేకుండా విధంగా చూసి చేస్తేనే మాకు కొంచెం ఫేవర్ చేసినట్టు ఉంటుంది.
కానీ
అదొక్కటి మేము ఇబ్బంది అదే చేసుకుంటే మేడం.
రీఫండ్ లేకుండా అయితే మీకు ఏటీఎస్ ఓకేనా?
ఇప్పుడు ఇప్పుడు మీ మీకు కట్టిన చలానాకు ఎందుకు
ఆ, అదేనండి, ఆ దాని గురించి మేము టైం అడుగుతున్నాం. దాని గురించి ఎల్లుండి వరకు టైం అడుగుతున్నాం. ఓకే, దాని మీద ఒక సొల్యూషన్ వస్తుంది. అది వచ్చిన వెంటనే మీరు ఏటీఎస్ లో బుక్ చేసుకోండి. మా దగ్గర ఉన్న స్లాట్స్ ముప్పై అంతే, ముప్పై టు ముప్పై ఐదు వరకు ఉంటాయి. అక్కడైతే అరవై దాకా ఒక రోజులో ఫిట్నెస్ లో అయిపోతాయి.
రోజు పది కూడా కావు మేడం ఆడ.
ఏ- అంటే స్లాట్స్ స్లాట్స్ అవుతుంది, స్లాట్స్ అని చెప్తున్నాను అండి, ఓపెనింగ్ అంటున్నాను.
కాదు, అక్కడ సమస్య. ఓ, అక్కడ స్లాట్స్, స్లాట్స్.
పా- అవుతుందా లేదా అనేది కాదు, స్లాట్స్ గురించి చెప్తున్నాను. ఓకే, సో మీ కట్టిన అమౌంట్ గురించి డిస్కషన్ జరుగుతుంది. ఫిట్నెస్ అయితే మా దగ్గర మా వైపు అయితే క్లోజ్ అయిపోయింది. ఇది మీకు ముందు ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. మీరు ఇంకో ఇంకా ఆశతో ఉండొద్దు అని చెప్పి.
కానీ రిఫండ్
రీఫండ్ గురించి డిస్కషన్ జరుగుతుంది. రీఫండ్ గురించే.
అంటే ఒకటి మేడం, రిఫండ్ అనేది ఇప్పుడు గవర్నమెంట్ పోయిన తర్వాత అమౌంట్ మళ్ళీ రిఫండ్ అనేది ఉండదు.
రిఫండ్ ఉండదు, అడ్జస్ట్ అంటే మీకు ఫర్దర్ ఇప్పుడు ఒకవేళ ఎయిటీ అంటే ట్రాన్సాక్షన్స్ ఏదో రూపంలో చేస్తారు.
సర్లే, అది ఏదైనా
రీఫండ్ అంటే మీ అకౌంట్ వేస్తారు కదా మేడం.
అదే అదే అదేనా
అడ్జస్ట్ అంటే
క్వార్టర్లీ ట్యాక్స్ వాళ్ళు
అదే మేము అడిగేది అదే ఇప్పుడు.
ఆ,
ఎందుకంటే మేము అడిగేది కూడా ఇప్పుడు మీరు ట్వంటీ సెవెన్ స్లాట్, మీరు ట్వంటీ ఎయిట్ కానీ థర్టీ ఫస్ట్ మాకు చేయండి. ట్వంటీ సెవెన్ స్లాట్ మేము వద్దని చెప్పడం లేదు. ఏమి ట్వంటీ సెవెన్ స్లాట్ మీరు ఆ రోజు మీ ఫిట్నెస్ మాకు ఇస్తే మాకు మాకు కూడా హ్యాపీనే. మీకు అంత ఇబ్బంది ఉంటే మాకు అంత ఇబ్బంది అయితే ఉండదు కదా. అదే మేము చెప్పేది కూడా థర్టీ ఫస్ట్ లోపల కూడా
అదేనండి, ఇప్పుడు మీకు క్వార్టర్లీ ట్యాక్స్ కట్టే వాళ్ళకి ఒక మీరు ఎంతైతే కట్టినారో అది ట్యాక్స్ నెక్స్ట్ కి అడ్జస్ట్ చేసేలాగా అనే ప్రొవిజన్ కూడా మేము అనుకుంటున్నాం.
అది.
మీరు చెప్పండి, ఏమో చెప్దాం అనుకుంటున్నారు.
అడ్జస్ట్ అని కాదు మేడం, ఇప్పుడు ఎన్ని బండ్లు మామూలు ఇప్పుడు ఉన్నాయో ఈ బండ్ల వరకన్నా కానీ ఇప్పుడు ఇక్కడే పాసింగ్ చేయమని అడుగుతున్నారు మేడం.
ఇక్కడే అదేనండి, అదే, అదే, నాకు అర్థమైంది.
అది వాళ్ళు అడుగుతున్నారు మేడం.
మీరు చెప్పేది అర్థమైందండి. దాని గురించే అదైతే మేము మా- మా-
అది ఏమన్నా అవుతుందని లేదంటే కానీ మేడం ఇదే చలన మీద అక్కడైనా కానీ ఏమన్నా పాసింగ్ చేయించుకోవచ్చునా?
మాన్యువల్ ఆపేయమని చెప్పారు.
అట్లా అట్లా కాదు అన్నా, ఇప్పుడు వాళ్ళు గవర్నమెంట్ ఆఫీసర్స్ అన్న, వాళ్ళు ఏమన్నా చెప్తే జరగవచ్చు.
మేము చెప్పడం అయితే చెప్పామండి, కానీ కానీ వాళ్ళు మాన్యువల్ చేయొద్దని చెప్పేశారు.
అట్లా. ఆ, అదే మేడం, మీరు ఏమన్నా మళ్ళీ ఇప్పుడు ఇదే మేము కట్టినాం కదా, ఇదే దీని మీదనే అక్కడైనా కానీ చేయించుకోనికి ఓకే ఏమన్నా అట్లా కానీ ఛాన్స్ ఏమన్నా ఉందా?
మళ్ళీ చెప్తామండి, మళ్ళీ నేను ఇంకొకసారి దాన్ని పైకి తీసుకెళ్తానండి. మీరు ఆల్రెడీ మాకు అప్లికేషన్ అనేది ఇచ్చారు కదా, ఇంకొకటి కూడా అందరూ సైన్ చేసి, ఇందాక ఓన్లీ మీరు మాత్రమే సైన్ చేశారు, ఇంకొక అప్లికేషన్ మీకు ఇట్లా ఏ- ఏమంటారు రీఫండ్ గురించి అడుగుతూ రీఫండ్ ఒకటే కాకుండా
రీఫండ్ అనేది కాదు మేడం,
మేము
ఏమైనా ఛాన్స్ ఉందా? ఛాన్స్ ఉందా?
లేదు మేడం, కట్టిన అమౌంట్లోనే మాకు ఎఫ్సీ
ఎఫ్సీ చేసినట్టు చేయండి మేడం.
మేడం రిక్వెస్ట్ మేడం, అక్కడికి పోయినా కానీ అదే
మేడం రిక్వెస్ట్ మేడం.